హలో అండి, welcome back to Andhra fusion. నేను మీ దీప్తి. ఈరోజు మీకు నేను మీల్ మేకర్ కూరని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఒక వండర్ఫుల్ ఈజీ కర్రీ అండి ఇది, High protein curry. And మీరు గనక ఒక వారాలు చేసుకుని పూజలు చేసుకున్నా కూడా చాలా మంచి రెసిపీ ఇది. అండ్ దీన్ని దేంట్లోకైనా పూరి, చపాతీ, అన్నం, బిర్యానీ దేంట్లోకైనా కలుపుకుని తినొచ్చు అన్నమాట. ఇప్పుడు నేను ఒక గిన్నెలో రెండు కప్పుల సోయా చంక్స్, ఇవి మార్కెట్లో బయట తీసుకుని కొనుక్కున్నవండి, ఇలా వేసుకుని ఒక బౌల్లో దీని నిండా హాట్ వాటర్ అండి, వేడి నీళ్ళు పోసుకోవాలన్నమాట. బేసిక్గా ఈ మునిగిపోయే వరకు ఇలాగా వేడి నీళ్ళు పోసుకోవాలి. సో పైకి తేలినవి కూడా లోపలికి ఇలాగ స్పూన్తో ఇలాగ లోపలికి అనండి, సో సరిపోతుంది. దీన్ని ఒక పది నిమిషాలు ఇలాగ వదిలేసేయండి పక్కకి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఇలాగ మొత్తం వాటర్ అంతా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు ఏంటంటే వీటిని శుభ్రంగా ఇలాగ చేత్తో స్క్వీజ్ చేసేసి వాటర్ అంతా గట్టిగా పిండేసి వేరే బౌల్లోకి తీసుకోండి. ఇవన్నీ నేను పిండేశానండి, వాటర్ అంతా పిండేశాను. సో దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని హీట్ చేసుకుని ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు ఇలా వేసుకోండి. వేసుకుని ఒక పది సెకండ్లు దీన్ని వేయించుకోండి నూనెలో. చాలా తక్కువ మసాలా పడుతుందండి, ఎక్కువ పట్టదు దీంట్లో. ఇప్పుడు నేను రెండు మీడియం ఉల్లిపాయలు వేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం తగినంత ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకుని ఇలాగ బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఈ ఉల్లిపాయ వేగాలన్నమాట. సో మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఏడు టు ఎనిమిది నిమిషాలు ఈ ఉల్లిపాయని వేగ వేగనివ్వండి ఇలాగా. చూసారు కదా, ఆఫ్టర్ సెవెన్ మినిట్స్, ఏడు నిమిషాల తర్వాత ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయింది ఇలాగా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇలాగా ఒక పెద్ద టమాటా కానీ రెండు చిన్న టమాటాలు కానీ ఇలా తీసుకుని క్యూబ్స్ కింద కట్ చేసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్క, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఒకే ఒక్క వెల్లుల్లి రబ్బ వేసుకుని ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బేసుకోండి. దీన్ని గ్రైండ్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనకి ఉల్లిపాయ అయిపోయింది కదా, ఈ ఉల్లిపాయ నాకు నూనె ఎందుకు అలా నురగలు వస్తుందంటే నేను సెస్మీ ఆయిల్, నువ్వుల నూనె వాడానండి, అందుకని మీరు ఏ ఆయిల్ అన్నా వాడుకోవచ్చు. నేను రకరకాల ఆయిల్ ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడు మీరు ఈ ఆనియన్ దాంట్లో డైరెక్ట్గా ఇలాగ టొమాటో పేస్ట్ ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు టమాటోని ఇలాగే మగ్గనివ్వాలండి. ఈ పేస్ట్ని బేసిక్గా సార్ట్ అవ్వాలి. మూత పెట్టేసి సార్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా టమాటో ఎలాగ పూర్తిగా అయిపోయిందో మీకు. దీన్ని ఒకసారి కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో మాడిపోకుండా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి సోయా చంక్స్, దాన్ని అవి వీటిల్లో వేసేసేయండి.
ఒకసారి బాగా కలిపేసుకొని ఒక హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక రెండు నిమిషాలు దీన్ని ఇలాగ వేగనివ్వండి. మనకేంటంటే ఆ సో ఒక్కొక్కసారి మీల్ మేకర్కి ఒక వా ఒక రకమైన వాసన వస్తుంది. ఆ వాసన పోవటానికి అనమాట. మనం ఇందాక వేడినీళ్ళలో కూడా వేసింది అందుకే ఆ రకమైన వాసన ఏంటంటే రాదు, అందుకని వేడినీళ్ళలో వేసామన్నమాట. సో ఇలా బాగా కలిపేసుకుని రెండు నిమిషాలు అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం. మీకు ఇంకా కావాలి కారం అనిపిస్తే ఇంకా వేసుకోవచ్చు, నేను ఒక టీ స్పూన్తో సరిపెడుతున్నాను ఇక్కడ. అండ్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా దీన్ని మిక్స్ చేసుకోండి, కలుపుకోండి. ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక అరకప్పు నీళ్లు పోసుకోండి. నేను ఏదైతే టమాటో పేస్ట్ చేశానో అదే మిక్సీలో నీళ్లు పోసుకొని పోసుకుంటున్నానండి, అందుకే వాటర్ ఆ కలర్ ఉంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని దీన్ని ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. ఎందుకంటే మనం సోయా చంక్స్ వేసిన తర్వాత ఉడకపెట్టాలి కదా, అందుకని. పది నిమిషాల తర్వాత చూసారు కదా, ఇది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి సోయా చంక్స్, పెద్ద టైం పట్టదు మీకు అసలు. ఇప్పుడు నేను దీంట్లో ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అండ్ ఒక టీ స్పూను కసూరి మేతి ఉంటుంది కదా మనకి, అది ఇలాగా క్రష్ చేసుకుని వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి ఇది కూరకి. దీన్ని ఇప్పుడు ఇలా కలిపేసుకోండి. ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఒక నిమిషం టు రెండు నిమిషాలు దీన్ని అలాగా ఉడకనివ్వండి. ఎందుకంటే మనం వేసిన గరం మసాలా కసూరి మేతి పట్టాలి కదా దానికి, అందుకని. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసుకుని కొత్తిమీర ఇలాగా జల్లుకొని తెప్పేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా ఉండనివ్వండి పొయ్యి మీద. అంతేనండి. దీన్ని రైస్తో కానీ చపాతీ కానీ బిర్యానీ కానీ దేంతోనైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వెరీ హై ప్రోటీన్ అండి. Thank you for watching అండి. Please subscribe for more videos and video నచ్చినట్లయితే లైక్ చేయండి.